ఇప్పటికిప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగితే బీజేపీ ముప్పై ఐదు శాతం అరవై ఏడు సీట్స్ కాంగ్రెస్ ముప్పై శాతం ఇరవై ఐదు సీట్స్ బీఆర్ఎస్ ఇరవై శాతం ఇరవై కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికలు ఎందుకు నిర్వహించడం లేదు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరం బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది డబల్ ఇంజిన్ సర్కార్ వస్తే తెలంగాణకు న్యాయం తెలంగాణ ప్రజలు బీజేపీ వైపు ఉన్నారు ఇరవై సీట్లు జనరల్ గా కూడా ఇందులో కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కి అది సను మంచిగా లేదు అనుకూలంగా లేదు కాబట్టి వాళ్ళు ఇది ఏదో ఫేక్ డేటా అని అనుకుంటారు ఈ డేటా ఎలా తీసుకున్నాము అని అంటే వివిధ సంఘాలతోటి మాట్లాడి అలాగే మీడియా మిత్రులతో దాంతో పాటుగా రైతు సంఘాలతోటి మహిళా సంఘాలతోటి అలాగే రీసెంట్ గా అస ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగిన డేటాని తీసుకొని పైలప్ చేసి వచ్చిన సర్వే ఇది ఇప్పటికిప్పుడు ఒకవేళ ఎన్నికలు జరిగితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పొలిటికల్ సినారియో ఇది అయితే అది అనుకూలంగా లేదు కాబట్టి కాంగ్రెస్ మిత్రులు ఇది ఫేక్ అని అంటారు నేను కాంగ్రెస్ మిత్రులనే అడగాలని అనుకుంటున్నాను దెన్ వై నో లోకల్ ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది దాదాపుగా కానీ అయినా కూడా ఎందుకు స్థానిక ఎన్నికలు పెట్టట్లేదు జనరల్ గా కూడా మనం సమ మన స్వాతంత్రం తర్వాత నుంచి కూడా పొలిటికల్ గా చూసుకుంటే ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ పార్టీకి అధికారంలోకి తేడానికి చాలా మంది కష్టపడ్డారు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం చేయాలి కాబట్టి అందరూ కూడా ఏం చేస్తారని అంటే జెండా మోసిన కార్యకర్తలకు న్యాయం జరపడానికి లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టి వాళ్ళని గెలిపించుకొని స్ట్రెంతం చూయించుకోవాలి అని అనుకుంటారు మరి అట్లాంటప్పుడు కాంగ్రెస్ పదిహేను నెలల నుంచి కూడా ఎందుకు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టట్లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కూడా తెలుసు అరే ఎంత అంటే అధికారంలో మేమున్నా అడ్వాంటేజ్ మాకు ఉండదు ఉన్నది కాస్త పోతుంది పరువు పోతుందేమో అని చెప్పి భయపడి లోకల్ ఎలక్షన్స్ పెట్టట్లేదు ఇంకా నెక్స్ట్ వై నో అంటే బీఆర్ఎస్ వాళ్ళు అంటారు ఇది ఫేక్ అని అంటే అసలు మళ్ళీ బీఆర్ఎస్ ని నేను అడగాలనుకుంటున్నాను బిఆర్ఎస్ మిత్రులను మనకి ధనిక రాష్ట్రమైన మన తెలంగాణని కేసీఆర్ గారి చేతిలో అప్పజెప్పిన తర్వాత కేసీఆర్ గారు అభివృద్ధి చేయాలి అని అంటే గత పాలకులు చేసిన తప్పులకి గత పాలకులు చేసిన వైఫల్యాలను నేను సరిదిద్దడానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది అని చెప్పి ఎప్పుడు చూసినా కూడా అప్పులు చేస్తున్నాను అప్పులు చేస్తున్నాను నాకు కేంద్రం సహకరిస్తలేదు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూనే మనకు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుని మనకు పెట్టారు దాని తర్వాత మళ్ళా కాంగ్రెస్ మిత్రులు వచ్చారు ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది వాళ్ళు ఏం చెప్తారు అదే గత పాలకులు అంటే ఇప్పుడు టిఆర్ఎస్ చేసిన అప్పులకే నేను మొత్తం వడ్డీలు కట్టడానికి నాకు మళ్ళీ అప్పులు దొరకట్లేదు అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నాను నేను నెల జీతం కట్టాలంటే కూడా నేను అప్పులు తేవాల్సి వస్తుంది అప్పులు కూడా నాకు ఎవరు ఇవ్వట్లేదు అంటే కేవలం ఒకరి నుంచి ఒకరు బ్లేమ్ గేమ్ ఆడుతున్నాయే ఉన్నారు అప్పుడు కేసీఆర్ ఏమో చంద్రబాబు నాయుడు గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రోషయ్య గారు పేర్లు చెప్పి అప్పులు తెచ్చానని చెప్తారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చేమో కేసీఆర్ గారు తప్పులు చేశారు కేటీఆర్ గారు తప్పులు చేశారు కాబట్టి అప్పులు తీసుకొస్తున్నాను అని చెప్తారు అంటే ఎండ్ ఆఫ్ ద డే వీళ్ళిద్దరు ఒకరిని ఒకరు బ్లేమ్ చేసుకుంటారు కేంద్రం నాకు సహకరిస్తలేదు అని చెప్తారు మళ్ళీ ఇప్పుడు బీజేపీ ఎందుకు స్ట్రాంగ్ గా ఉంది అని నేను అంటున్నాను అని అంటే రోజు వీళ్ళిద్దరూ కేవలం అప్పులు రా అప్పులు చేస్తున్నాము మాకు ప్రజలలో మేము ఇచ్చిన తప్పుడు హామీ మేము ఇచ్చిన హామీలు నెరలేకపోతున్నాము కేంద్రం మాకు సహకరిస్తలేదు అని చెప్పి పదే పదే చెప్తూ ఉంటారు కాబట్టి ప్రజలందరికీ ఒకటి ఏమర్థం అయిపోయిందంటే కేంద్రంలో ఎప్పటికైనా బీజేపీయే ఉండాలి లోకల్ గా ఎవరున్నా సరే కానీ కేంద్రంలో బిజెపిలో ఉండాలి అన్న క్లారిటీ ప్రతి ఒక్క ప్ర ప్రజలలో ఇంతకు ముందు ఉండే ఇప్పుడు ఏమైపోయింది వాళ్ళకి అరే టిఆర్ఎస్ ని చూసాం కాంగ్రెస్ ని చూస్తాం రెండు సరిగ్గా పనిచేయట్లేదు కాబట్టి ఇద్దరికి కాకుండా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కేంద్రంలో ఏ రాష్ట్రంలో కూడా బీజేపీకే అధికారంలోకిస్తే మన రాష్ట్రం బాగుంటుంది అన్న నమ్మకం ఉంది కాబట్టి ఈ రోజు మన తెలంగాణలో ముప్పై ఐదు పర్సెంట్ ఓట్ షేర్ తోటి అరవై ఏడు సీట్లు గెలిపించుకునే సత్తాలో బీజేపీ ప్రభుత్వం కనిపిస్తుంది